ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఉల్లిపాయ గోంగూర తడక ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఇది ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర మనం రకరకాలుగా చేస్తూ ఉంటాము. ఒకసారి ఇలా కూడా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. హోటల్ స్టైల్లో ఉంటుంది ఇది. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక 2 కట్టలు తీసుకున్నాను గోంగూర. శుభ్రంగా ఒలుసుకొని కడిగి వడారబెట్టి ఉంచాను. 3-4 సార్లు కడిగి పెట్టుకోండి, ఎందుకంటే సన్న ఇసుక ఉంటుంది కాబట్టి తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఇలా వడారబెట్టాను కన్నాల గిన్నెలోని. ఇది కన్నాల గిన్నె దీనిలో పెట్టుకొని పక్కన ఉంచుకుంటే వాటర్ అంతా కిందికి దిగిపోతుంది. ఇది పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. పచ్చిమిరపకాయలు అయితే ఒక 200 గ్రాములు ఉంటాయి. మీరు కారం ఎంత తినగలరో చూసి వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. నేనైతే ఇలా కడిగేసి శుభ్రంగా మధ్యలో తుంచి పెట్టి ఉంచాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఈ మిరపకాయలు అందులో వేసిన తర్వాత ఇట్లా వాటర్ అనేది కొంచెం తడి ఉంటుంది కాబట్టి కొంచెం ఒక 2 నిమిషాలు అలా వేయించిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఒక 5 నిమిషాలు అలా వేయించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ విధంగా వేయించుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి. మనకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. ఒక 3-4 నిమిషాల తర్వాత గోంగూర కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఈ తడక అనేది చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర తడక ఉల్లిపాయతోని చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. జీలకర్ర ఒక స్పూన్ అంతా వేసుకోండి. అలాగే వెల్లుల్లి కచ్చపచ్చగా దంచిన ఒక 7-8 దాకా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు గోంగూర వేసాం కాబట్టి సిమ్లోకి తీసుకొని నిదానంగా ఉడికించుకోవాలి వీటిని. ఇదంతా ఉడికేసరికి మిరపకాయలు ఒక 90% ఉడికిపోతాయి. ఇవైతే ఒక స్పూన్ పసుపు వేసుకోండి, చిన్న స్పూన్ అంత పసుపు అలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా చాలా ఈజీ ప్రాసెస్. కొంతమంది పప్పులాగా మెతుక్కోవచ్చండి, కొంతమంది అలా చేస్తారు, కొంతమంది రోట్లో వేసి దంచుకోవచ్చు. రెండు విధాలుగా చేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసాను మిరపకాయలు ఇంకొంచెం త్వరగా ఉడకడానికి. ఒకసారి కలుపుకోండి. అలాగా సాల్ట్ వేసిన తర్వాత ఇలా మొత్తం మిరపకాయలన్నీ ఆ గిన్నెలో నుండి తీసి గోంగూరలో రోట్లో వేసాను నేను. నేనైతే రోట్లో వేసి దంచుతున్నాను. మిరపకాయలు కొంచెం మందంగా ఉన్నాయి ఇవి. అలా మెదిపితే దంగవని చెప్పేసి నేను ఇలాగా రోట్లో వేసి దంచుతున్నాను. ఇంకొంచెం సాల్ట్ వేసాను. చాలా తర్వాత వేసుకోవచ్చు, ముందు తక్కువ వేసుకోండి. ఇలా మొత్తం కూడా దంచాను, కచ్చపచ్చగా దంచాను.
ఇలా పీసుల కిందే ఉంటుంది ఈ పచ్చడి అయితే, మరి మెత్తగా దంచరు. ఇలా ఇప్పుడు మనం గోంగూర కూడా వేసుకొని దీన్ని కూడా దంచేసుకోవాలి. ఒక 80% దంచుకుంటే సరిపోతుంది, మొత్తం కూడా మెత్తగా దంచక్కర్లేదండి. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు అయితే మీడియం సైజు ఉల్లిపాయలు నేనైతే చిన్నగా కట్ చేశాను. మీరు కావాలంటే పెద్దగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి ఉల్లిపాయ అయితే. చూడండి, ఉల్లిపాయ వేసి కొంచెం అటు ఇటుగా దంచిన తర్వాత పక్కకు తీసి పెట్టాను. ఇప్పుడు దీనికి చిన్న తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది పచ్చళ్ళకైతే. ఆయిల్ వేడైనాక 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చిపచ్చగా దంచి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పోపు గింజలు సిమ్లో ఉంచి చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇవి కూడా వేగిపోయినాయి. కొంచెం అంతా ఇంగు వేసుకోండి. ఇంగు ఆప్షన్ మాత్రమే, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదండి. తర్వాత కరివేపాకు వేసాను, ఒక క్లిప్పు మిస్ అయిందండి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయిన తర్వాత ఇదంతా పచ్చడి వేసేసి ఒక 2 నిమిషాలు మొత్తం కూడా అటు ఇటు కలుపుతూ స్టవ్ మీద ఉంచి అలా మగ్గించాలి. అంతే, మనకి గోంగూర ఉల్లిపాయ గోంగూర తడక రెడీ అయిపోయిందండి హోటల్ స్టైల్లో. మరి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఎలా ట్రై చేసి చూడండి, ఆహా అనక మానరు మీరు, అంత టేస్టీగా వచ్చిందండి. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేసి చూడండి. ఒకవేళ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. కొత్తవారు ఎవరైనా చూస్తే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. చాలా ఈజీ ప్రాసెస్. ఇందులో మనకి ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు. మిరపకాయలు, గోంగూర, వెల్లుల్లి, ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, పసుపు, సాల్ట్, అంతేనండి. ఈజీగా చేసుకునే రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.